హాయ్ అండి అందరికీ, చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, లైక్ తక్కువ మంది చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ గవర్నమెంట్ నుంచి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీ గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఇప్పటికీ 7-8 నెలలు పూర్తి అవుతున్న వేళ కూడా మనకైతే కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు అనే విషయంపై చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నప్పటికీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పటి వరకు రాలేదని చెప్పేసి ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. అయితే ఈ విషయంపై స్పష్టత మనకు రాబోతుందన్నమాట. ఎవరైతే ఈ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఉన్నారో ఆ సార్ అయితే మనకి ఒక కొత్త అప్డేట్ అయితే మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ సింపుల్గా చూసుకున్నట్టయితే ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే కొత్తగా పెళ్ళిన భార్యాభర్తలు ఉంటారో వాళ్ళు రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కొత్త రేషన్ కార్డులలో కొన్ని మార్పులు చేర్పులు చేసి ఇప్పటి వరకు ఏవైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో ఈ పాత రేషన్ కార్డులు అన్నిటినీ కూడా బ్యాన్ చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను మనకైతే అందించే ప్రయత్నంలో గవర్నమెంట్ అయితే ఉందన్నమాట. ఇకపై మనకి వచ్చే ఈ కొత్త రేషన్ కార్డు మీద అయితే మనకి ఒక QR code అయితే మనకు ఉంటుందన్నమాట. ఈ QR code ద్వారా మనకైతే కొత్త రేషన్ కార్డుని మనకి సరఫరా చేయబోతున్నారు. కాబట్టి దీనికైతే కొంచెం సమయం పట్టే అవకాశం అయితే ఉంటుంది. ఈ మార్చి నెలాఖరు లోపు అయితే మనకి ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నారు. ఇప్పటికే ఈ కొత్త రేషన్ కార్డులని ప్రింటింగ్ చేయడం అయిపోతుందన్నమాట. అలాగే కేవైసీ ఏదైతే ఉందో దాన్ని కేవైసీ పూర్తి చేసే యోచనలో అయితే ప్రజెంట్ గవర్నమెంట్ అయితే ఉందన్నమాట. ఈ కేవైసీ పూర్తయిన తర్వాత మనకైతే ఈ కొత్త రేషన్ కార్డులను అందించనున్నారు. ఈ మార్చి 30 తర్వాత మనకైతే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తారు. అలాగే ఈ మార్చి 30 తర్వాత, ఈ మార్చి 31 తర్వాత మనకైతే ఈ కొత్త రేషన్ కార్డులకి సంబంధించినటువంటి అప్లికేషన్స్ కూడా మనకైతే రిలీజ్ చేయబోతున్నారు అనమాట. అలాగే మనకి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి 29,000 ఈ రేషన్ డిపోలు ఏవైతే ఉన్నాయో ఈ రేషన్ డిపోలు అన్నిటిని కూడా మార్పులు చేసి వీటిని ఒక మినీ మార్ట్ లాగా అయితే మనకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏదైతే మనకి ఇక్కడ రిలయన్స్ మార్ట్ ఉంటుందో, డిమార్ట్ ఉంటుందో, ఇదే తరహాలో మనకి ఒక చిన్న మినీ మార్ట్ ఈ రేషన్ షాపులను మళ్ళీ పూర్తిగా వాటి రూపురేఖలు మార్చి వాటిని ప్రజల్లోకి అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే ఈ రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తూ ఉన్నారో వారిపైన కఠిన చర్యలు తప్పవని చెప్పేసి మనకైతే గవర్నమెంట్ చెప్తూ ఉంది. మరియు ఇక్కడ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్య అప్డేట్స్ ఏంటంటే, ఆల్రెడీ మీకు ఏదైతే రేషన్ కార్డు ఉంటుందో అదే రేషన్ కార్డు స్థానంలో మీకైతే కొత్త రేషన్ కార్డు అయితే ఇవ్వబోతున్నారు. ఎవరైతే కొత్త రేషన్ కార్డ్స్ కోసం అప్లికేషన్ చేసుకోవాలనుకున్నారో వారికి కూడా కొత్త రేషన్ కార్డులకి అప్లికేషన్ అనేది మార్చి 31 తర్వాత మనకైతే రిలీజ్ చేస్తామని చెప్పేసి మనకి మంత్రి గారు ప్రకటించడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే రేషన్ కార్డులలో మార్పులు చేర్పులు అంటే ఎవరైనా రేషన్ కార్డులోకి పర్సన్ని యాడ్ చేసుకోవాలన్నా, డిలీట్ చేసుకోవాలన్నా, స్ప్లిట్ చేసుకోవాలన్నా కూడా ఇవన్నీ సేవలు కూడా మనకి మార్చి 37 తర్వాత మనకి పూర్తి స్థాయిలో అప్డేట్స్ అయితే మనకి రావడం జరుగుతుందని చెప్పేసి అయితే మనకి మంత్రి గారు స్పష్టత ఇవ్వడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ ఇంతకాలం వెయిట్ చేశారు కాబట్టి ఇంకా కొంతకాలం వరకు మనం వెయిట్ చేస్తే మనకైతే ఈ పూర్తి స్థాయిలో మనకైతే అన్ని పనులు అయితే మనకి కొనసాగుతాయని చెప్పేసి మనకి గవర్నమెంట్ నుంచి అయితే మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో పెట్టగలనే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.